అందరికీ మరణాత. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. If someone forces you to go 1 mile, go with him 2 miles. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా మనల్ని మోసం చేసి మనకు సంబంధించినది న్యాయబద్ధంగా తీసుకున్నప్పుడు మనం ఎదురు తిరిగి పోరాడతామండి. క్షమాపణ మనకు అంత తేలికగా రాదు. కానీ కొండమీది ప్రసంగంలో యేసు ఇలా చెప్పారండి, చెడ్డవాడిని ఎదిరించకు. అబ్రహాము ఒక మంచి ఉదాహరణ. అతను తన మేనల్లుడు లోతుకు తన హక్కులను వదులుకున్నాడు. ఈ యుగములో ఎవరికైనా అలా ఎలా సాధ్యము? వారిద్దరికీ తాము స్వాధీనపరచుకోవాలనుకునే భూమిని ఎంపిక చేసుకునేందుకు అవకాశము ఇవ్వబడినప్పుడు లోతు ఉత్తమమైన దానిని ఎంచుకున్నాడు. వాస్తవానికి అబ్రహాము తనకి కావాల్సినది తీసుకునే స్వేచ్ఛను కలిగి ఉన్నాడు. కాబట్టి అతను చాలా సారవంతమైన భూమిని ఎంచుకుని మరొకటి లోతుకు ఇచ్చి ఉండవచ్చు. కానీ అతను లోతుకు ప్రాధాన్యత ఇచ్చాడు. మరియు లోతు ఉత్తమమైన దాన్ని తీసుకున్నప్పుడు అబ్రహాము ఉదారంగా అంగీకరించాడండి. అతను లోతుకు న్యాయబద్ధంగా తనకు చెందిన దాన్ని ఇచ్చాడు. అబ్రహాము నిస్వార్థ వైఖరికి ప్రభువు ఆశీర్వదించారు. అతడు అబ్రహాముతో, నువ్వు ఉన్న చోటు నుండి నీ కన్నులెత్తి ఉత్తరం, దక్షిణం, తూర్పు మరియు పడమర వైపు చూడు. నువ్వు చూసే దేశమంతా నీకు నీ సంతానానికి ఇస్తాను అని అన్నారు. అబ్రహాము దేవుని నుండి ఎంతో గొప్ప దీవెన పొందారండి. మరి ఒక ఉదాహరణ చూసినట్లయితే మనము దావీదు మరియు సౌలు గురించి చూస్తామండి. సౌలు దావీదుపై అసూయ పెంచుకున్నాడు మరియు అతనిని చంపాలని అనుకున్నాడు. అయితే దావీదు సౌలు పట్ల ఎలాంటి ద్వేషాన్ని ప్రదర్శించలేదండి. అతన్ని చంపడానికి అతనికి 2 మంచి అవకాశాలు వచ్చాయి. ఒక సందర్భములో సౌలు ఒక గుహలో ఉన్నప్పుడు దావీదు సౌలు వస్త్రం యొక్క మూలను కత్తిరించాడు. మరొక సందర్భములో సౌలు శిబిరంలో నిద్రిస్తున్నప్పుడు దావీదు తన దగ్గరున్న ఈటను మరియు నీటి కుండను తీసుకున్నాడు. ఈ 2 సందర్భాల్లో దావీదు సౌలును సులభంగా చంపి ఇశ్రాయేలుకు రాజుగా మారవచ్చు. కానీ అలా చేయలేదండి. దావీదు దయను యెహోవా మర్చిపోలేదు. అతన్ని ఇశ్రాయేలుకు రాజుగా చేశారు. ప్రియమైన మిత్రులారా, మనము కూడా అదే విధంగా ఉండాలి. మనల్ని దుర్భాషలాడే వారి పట్ల మనం టిట్ ఫర్ టాట్ చేయకూడదండి.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, మా మంచి పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు స్తోత్రములు ప్రభువా. యేసయ్యా, మీరు మాకు ఇచ్చిన ఈ వాక్యము కొరకు స్తోత్రములు ప్రభువా. మీరు బోధించిన దాన్ని ఆచరించడానికి మాకు సహాయము చెయ్యుము. నన్ను దోపిడీ చేసేవారి పట్ల ఉదారంగా ఉండేందుకు మాకు సహాయం చేయండి ప్రభువా. విషయము మీ చేతుల్లో వదిలేస్తాము, మా భారమంతా మీ మీద వేస్తాము ప్రభువా. మా ప్రతిఫలము మీ నుండి వస్తుంది అని మేము నమ్ముతాము. దావీదు గారు ఏ విధంగా అయితే గొప్పగా రాజుగా చేయబడి ఉన్నారు, అదేవిధంగా అబ్రహాము గారిని కూడా తన ఉదార స్వభావం బట్టి దీవించి ఉన్నారు. అదేవిధంగా ప్రభువా, మేము కూడా తండ్రి మీ అందు భయభక్తులు కలిగి మంచి మనసుతో యేసయ్యా మేము ఉండటానికి సహాయం చేయము. ఆలస్యము అవ్వవచ్చు, కానీ మీరు ఇచ్చే ఆశీర్వాదము ఎంతో దీవెనకరంగా ఉంటుంది కనుక ఈ ప్రేయర్లో ఈ సమస్యలతో, ఎన్నో సమస్యలతో మరి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని దీవించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.